హలో అందరికీ, welcome back to our YouTube channel Anu's kitchen KBH. ఈరోజు వీడియోలో సింపుల్గా, ఫాస్ట్గా, అలాగే టేస్టీగా గుల్ల మైసూర్ పాక్ని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలతో ట్రై చేస్తే పక్కాగా చాలా డెలిషియస్గా వస్తుందండి, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైనా సరే. సో ఈ డిష్ కోసం ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఉండలు గడ్డలు లేకుండా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత లోతుగా ఉన్న ఒక గిన్నెకు నూనె లేదా నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు నూనె, మరో కప్పు నెయ్యి వేసి లో ఫ్లేమ్ మీద హీట్ చేసుకుంటూ ఉండాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. మీకు నెయ్యి దొరికితే నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి, 2 కప్పులు. మరోవైపు మందంగా ఉన్న కడాయి పెట్టి అందులోకి 2 కప్పుల పంచదార, ఒక కప్పు వాటర్ పోసి పంచదార కరిగే వరకు కలుపుతూ తీగ పాకం వచ్చే వరకు ఉంచాలండి. నేను ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నానో అదే కప్పుతో నూనెను, నెయ్యిని, అలాగే పంచదార, వాటర్ కూడా తీసుకున్నానండి. కరుగుతున్న పంచదార పాకంలోకి హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని ముందుగానే జల్లించి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసి ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. మొత్తం ఉండలు లేకుండా కలిసిన తర్వాత పక్కన స్టవ్ మీద హీట్ అవుతున్న ఆయిల్ని కొద్ది కొద్దిగా పోస్తూ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు కలుపుతూ ఉండాలండి. ఫైనల్గా పిండి అనేది దగ్గర పడినప్పుడు బాండి నుంచి విడిపోతూ ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మిగిలిన ఆయిల్ కూడా అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ముందుగానే ఆయిల్ రాసి పెట్టుకున్న డీప్ బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసేసి పై పైన లెవెల్ చేసి ఒక 2 మినిట్స్ వదిలేయాలండి. అంతే, ఎక్కువగా ప్రెస్ కూడా చేయకూడదు. ఎయిర్ బబుల్స్ అనేది పోయి మనకి గుల్లగా రాదు మైసూర్ పాక్ అనేది. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి మరో 5 నుంచి 6 గంటల వరకు డ్రై అవ్వనివ్వాలండి. అంతే, సింపుల్ అండ్ డెలీషియస్గా ఉండే హోమ్ మేడ్ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. గుల్లగా అయితే టేస్ట్ చాలా బాగుందండి, సూపర్ వచ్చింది నాకైతే. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.